ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవై నాలుగో తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవై నాలుగో తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ బంధువులతో కొంచెం జాగ్రత్తగా నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. బంధువులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. బంధువులతో ఘర్షణలు కానీ, గొడవలు కానీ, లేకపోతే వాగ్వివాదాలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా సరే ఓర్పు సహనాలతో ఉండాలి. సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే భవిష్యత్తు పట్ల ఒక రకమైన భయం, భవిష్యత్తు పట్ల ఒక రకమైన ఆందోళన, ఇలాంటివన్నీ కూడా కలగడానికి అవకాశాలు ఉంటాయి. దాంతో ఏంటంటే ఒక రకమైన వైరాగ్యం ఏర్పడుతుంది. ఏంటి మనం ఇంత కష్టపడుతున్నా మనం గెయిన్ చేయలేకపోతున్నాం, మనకన్నా తక్కువ అర్హతలు ఉన్నవాళ్ళు, తక్కువ సామర్థ్యం ఉన్నవాళ్ళు వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, మనకన్నా ముందుకు వెళ్ళిపోతున్నారు, మనం మాత్రం ఇక్కడే ఉన్నాం, ఏంటి గ్రహస్థితి అని ఒక రకమైన బాధ మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. దాంతో ఏంటంటే ఆ బాధతో కూడుకున్న భయం మిమ్మల్ని వేధిస్తుంది. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మీకు ఒక రకమైన వైరాగ్యం, ఈ వైరాగ్యం నుంచి ఏ ఏ పని పట్ల కూడా మీకు అంత ఆసక్తి లేకపోవటం, బుద్ధి చాంచల్యం కలగటం, అలాగే ఖచ్చితంగా కూడా బుద్ధి భ్రంశం కలగటం, సో వైరాగ్యం కలగటం, బుద్ధి భ్రంశం కలగటం, సోమర్తనం పెరిగిపోవటం ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా దానివల్ల ఏంటంటే అలాంటి పరిస్థితులు రాకుండా ఈ కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఎక్కువగా చెడిపోయిన పనులు ఎక్కువగా చేయటానికి చేయటానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చెడిపో పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులే మీరు తలపెడతారు. ఆ పనులు చే చేయటం, దాని మీద టైం వేస్ట్ చేయటం చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే అయితే వాహన సౌఖ్యం మాత్రం ఈరోజు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఉద్యోగస్తులకు మాత్రం ఖచ్చితంగా కూడా మీ యొక్క ఉద్యోగాల్లో మీ యొక్క ఉద్యోగ మీ ఉద్యోగ మీ సుపీరియర్స్తో మాత్రం మంచి రిలేషన్స్ ఏర్పడడానికి, మంచి సంబంధాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీ ఉద్యోగ మీ యొక్క పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీకు ప్రమా ఉద్యోగాల్లో ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ ఇలాంటివి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఒక శుభవార్త మిమ్మల్ని చాలా చాలా ఎక్కువగా ఆనందపరుస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీకంటూ మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు శ్రమ పడిన దానికి అంటే న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మీరు ఏది పనులు అయితే చేస్తున్నారో ఆ దానికి మాత్రం డబ్బులకి మాత్రం ఆ డబ్బులు న్యాయబద్ధంగా మీరు కృషి చేస్తే న్యాయబద్ధంగా డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా ఖచ్చితంగా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన కాలంగానే మనం చెప్పుకోవచ్చు. పెట్టిన పెట్టుబడికి సూపర్గా కాకపోయినా ఖచ్చితంగా ఎంతో కొంత లాభాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వాళ్ళకి ఏదైనా సరే మీరు ఏ పని చేపట్టినా కూడా, ఏ పని తలపెట్టినా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో చేపట్టాలి, ఆత్మ బలంతో చేపట్టాలి, ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కాన్ఫిడెన్స్ లూజ్ కాకూడదు, మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఎందుకంటే పరిస్థితులు మీకు నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసం కోల్పోయారంటే ఇంకా అంతే, అక్కడితో క్లోజ్. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చేస్తున్న పనిలో ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. వచ్చినప్పటికీ కూడా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఖచ్చితంగా మరి చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది, చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది, చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితులు అందుకే మీ మైండ్ డైవర్ట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. బుద్ధి చాంచల్యం అంటే ఏకాగ్రత కుదరకపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు జాగ్రత్తగా మీరు ముందుకెళ్ళాలండి. అంటే సరస్వతి అమ్మవారి యొక్క నామస్మరణం చేసుకుంటూ మీరు చదివితే మాత్రం ఖచ్చితంగా ఏకాగ్రత కుదురుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యం ఈ ఆరోగ్యాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం విషయంలో మాత్రం మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు, ముఖ్యంగా కుటుంబ వ్యవహారాలకు సంబంధించి, స్థిరాస్తులకు సంబంధించి, ఈ వాహనాలకు సంబంధించి మాత్రం మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాహన ప్రయాణాలు అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్తగా మీరు వాహనాలు నడపకూడదు. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్త వహించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతి పనిని కూడా ఒక నిబద్ధతతో, ధైర్యంగా, నిజాయితీతో మీరు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల దానికి దానికి తగ్గ తగ్గ మానసిక స్థైర్యాన్ని మీరు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి చిన్న విషయానికి కూడా భయపడకుండా మీ కృషి ఏదో మీరు చేయండి, ఫలితం దైవం మీద వదిలేయండి. అంతేగాని కృషి చేయకుండా నాకు ఆ మంచి అవి అది రావాలి ఇది రావాలి అని రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ చేయకండి. దానివల్ల ఏంటంటే టైం వృధా తప్పించి ఏం ఉపయోగం ఉండదు. అందువల్ల చిత్తశుద్ధితో పనిచేస్తే, చిత్తశుద్ధితో కృషి చేస్తే ఎందులో అయినా కూడా ఏ రంగంలో అయినా సరే మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆలస్యం అయితే అవుతుంది కానీ ఎక్కడైనా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.